మా డిసివిసి మున్ముందు అనేక కార్యక్రమాల్ని చేపట్టి ధర్మవరంలో ఆరోగ్య మా- మా కాన్సెప్ట్గా ముందుకు తీసుకెళ్తాం సార్. ఇప్పుడు ఆర్డీఓ సార్ చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసి ప్రారంభించవలసి కోరుతున్నాను.
ముందుగా దీంట్లో కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఫస్ట్ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇది రేస్ కాదు, కాంపిటీషన్ కాదు. మనం ముందెళ్ళాలనేది మైండ్లోని తీసేయాలి. సెకండ్, హెల్త్ ఇంపార్టెంట్. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే అక్కడే కూర్చోండి, మా వాలంటీర్స్ ఉంటారు. ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ఉన్నాయి, ఫస్ట్ ఎయిడ్ కిట్ అన్నీ ఉన్నాయి. మీరు అక్కడే కూర్చోండి, మేము మిమ్మల్ని ఇక్కడ తీసుకొస్తాము. పాల్గొన్న ప్రతి ఒక్కరికి సర్టిఫికెట్ ఇవ్వడం జరుగుతుంది. ఐదు కిలోమీటర్లు ఖచ్చితంగా కంప్లీట్ చేయాలని నిబంధన లేదు. మీరు మధ్యలో ఆగేసి మళ్ళీ స్కూల్లోకి వచ్చేయచ్చు. అందరికీ సర్టిఫికెట్ ఇవ్వడం జరుగుతుంది. రేస్ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. రిటర్న్ ఇక్కడికి కాదు, మన పోలీస్ స్టేషన్ ముందర కాలేజ్ ఉంది కదా, స్కూలు, అక్కడికి మా వాలంటీర్స్ ఉంటారు, మిమ్మల్ని అక్కడ గైడ్ చేస్తారు లోపలికి వెళ్ళమని చెప్పి. అక్కడ బ్రేక్ఫాస్ట్ మరియు సర్టిఫికెట్లు ప్రదానం ఉంటుంది.
సార్, అందరూ బ్యాక్.